Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం న్యూస్లో ఉన్న ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అదే ముఖ్యమైన current affairs అంశాలను చూద్దాం. భారత్లో తగ్గిన తగ్గిన పేదరికం, ఇది ఎస్బీఐ రీసెర్చ్ పేపర్ వెల్లడించింది. నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం వరకు పేదరికం ఉండొచ్చని అంచనా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతంగా ఉన్నది గ్రామీణ పేదరికం. రెండు వేల పదకొండు పన్నెండులో అయితే ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం ఉన్నది పేదరికం అనేది ఇప్పుడు తగ్గింది. అయితే ఇదే కాలంలో పట్టణ పేదరికం పదమూడు శాతం నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి అయితే తగ్గడం జరిగింది. భారత్లో గ్రామీణ పట్టణ పేదరికం గణనీయంగా పడిపోయినట్లుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిశోధన పత్రం పేర్కొంది. రెండు వేల పదకొండు పన్నెండులో ఇరవై శాతం ఉన్న గ్రామీణ పేదరికం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గినట్టుగా పేర్కొంది. అదే సమయంలో పట్టణ పేదరికం ఫ్రెండ్స్ మనకు రెండు వేల పదకొండు పన్నెండు, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ చూస్తే మనకు గ్రామీణ పేదరికం, పట్టణ పేదరికం. ఈ గ్రామీణ పేదరికం అనేది అప్పుడు ఇరవై ఐదు పాయింట్ ఏడు శాతం ఉన్నది. ఈ ఇరవై ఏడు పాయింట్ ఐదు పాయింట్ ఏడు శాతం నుంచి ప్రస్తుతం నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి తగ్గింది అనేది, సో ఏకంగా ఇరవై శాతం తగ్గిందనేసి పేపర్ చెప్తుంది. ఆ తర్వాత పట్టణ పేదరికం చూసుకుంటే మనము పదమూడు పాయింట్ ఏడు శాతం నుంచి మనకు నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది శాతానికి అయితే వచ్చింది. ఇక్కడ కూడా చాలా తగ్గడం జరిగింది, దాదాపు నైన్ టు టెన్ పర్సెంట్ అనేది తగ్గింది. సో ఈ విధంగా చూస్తే మనకు వార్షికంగా గ్రామీణ పేదరికం తగ్గితే పట్టణ పేదరికం మాత్రం కొంచెం స్వల్పంగా పెరిగిందని చెప్పొచ్చు. సో భారత్లో పేదరిక రేట్ అనేది నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు శాతం ఉండొచ్చు అనేసి ఈ పేపర్ అంచనా వేసింది. సో దీని గల కారణాలు ఏంటనేది చూస్తే ఇది చాలా ఇంపార్టెంట్. పేదరికం తగ్గడానికి ప్రభుత్వ కార్యక్రమాలే కారణమని ఈ పేపర్ వెల్లడించింది. నేరుగా లబ్ధిదారుల బదిలీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధి, రైతుల ఆదాయాన్ని పెంచే చర్యలు ఈ సందర్భంగా ప్రధానంగా ప్రస్తావించింది. వినియోగం వ్యయంపై ఎస్బీఐ సర్వేలో మరికొన్ని అంశాలు అయితే తెలిసాయి. అవి చూస్తే ప్రభుత్వ పథకాల మద్దతుతో దిగువ ఆదాయ వర్గాల వ్యయాల్లో ఐదు శాతం వరకు పెరుగుదల నమోదైంది. ఆహార ధరల స్థిరత్వం వల్ల కూడా ఈ ఖర్చులనే తగ్గడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో రవాణా వ్యవస్థ మెరుగుపరచడం, పట్టణ గ్రామీణ ఆదాయ వ్యత్యాసాలు తగ్గాయి. అంటే ఈ రవాణా మెరుగుపడడం వల్ల గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకి వలసపోవాల్సిన అంటే కంపల్సరీ పరిస్థితి అనేది తగ్గింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూలై మధ్య ఈ గణాంకాలు మనకు ఈ వివరాలను వెల్లడించడానికి ఉపయోగించారు. ఎక్కువ ఆదాయం కలిగిన రాష్ట్రాలు జాతీయ సగటు ముప్పై ఒకటి శాతం కంటే అధిక పొదుపు రేటు నమోదు చేస్తూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో తక్కువగా ఈ సేవింగ్ రేట్ అనేది ఉంది. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ రాష్ట్రాల నుంచి వలసలు అనేది అధికంగా ఉండడం. అదేవిధంగా పట్టణ పేదరికం ఇది మరింత తగ్గుతుందని కూడా ఈ పేపర్ అయితే విశ్వాసం ప్రకటించింది. సో ఇదే ఫ్రెండ్స్ న్యూస్లో ఉన్న పావర్టీకి సంబంధించి చాలా మేజర్ రిపోర్టు.
నెక్స్ట్, రూపాయి రక్షణలో కరుగుతున్న ఫారెక్స్. డిసెంబర్ ఇరవై ఏడుతో ముగిసిన వారంలో నాలుగు పాయింట్ ఒకటి ఒకటి రెండు బిలియన్ డాలర్లు డౌన్, ఆరు వందల నలభై పాయింట్ రెండు బిలియన్ డాలర్లుగా నమోదు. సో రూపాయి మారకం విలువ ఒడిదుడుకులు లేకుండా స్థిరంగా కొనసాగడానికి ఆర్బీఐ ఫారెక్స్ నిల్వల్ని వినియోగిస్తున్నట్టుగా గణాలు గణాంకాలు సూచిస్తున్నాయి. అయితే సెప్టెంబర్ చివరిలో ఏడు వందల నాలుగు బిలియన్ డాలర్ల ఆల్ టైమ్ గరిష్టానికి చేరిన ఈ ఫారెక్స్ రిజర్వ్స్ అనేవి డిసెంబర్ ఇరవై ఏడు తేదీతో ఆరు వందల నలభై బిలియన్ డాలర్లకు తగ్గడం జరిగింది. సో అంతక్రితం వారంతో పోలిస్తే ఈ వేగంగా ఫోర్ బిలియన్ డాలర్స్ అనేవి తగ్గడం జరిగింది. ఈ డాలర్లు తగ్గడానికి ప్రధానంగా రూపాయి విలువ స్థిరత్వానికి బ్యాంకులు మరియు ఫారెక్స్ ట్రేడర్లు ఆర్బీఐ తగిన స్థాయిలో అమెరికా కరెన్సీని అందుబాటులో ఉంచుతున్నట్లుగా నిపుణులు విశ్లేష విశ్లేషిస్తున్నారు. డాలర్లలో పేర్కొనే ఫారెన్స్ ఫారెక్స్ కరెన్సీ అనేది అసెట్స్ విలువ four point six billion dollars నుంచి ఐదు పాయింట్ ఐదు వందల యాభై ఒకటి పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లకు చేరింది. ఈ పసిడి గోల్డ్ రిజర్వ్స్ అనేవి ఐదు వందల నలభై ఒక మిలియన్ డాలర్ల నుంచి అవి అరవై ఆరు బిలియన్ డాలర్లకు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఐఎఫ్ఎం ఐఎంఎఫ్ వద్ద ఉన్న ఐఎంఎఫ్ దగ్గర స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ ఎస్డిఆర్స్ అనేవి ఉంటాయి. వీటి పరిమాణం కూడా తగ్గి పదిహేడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లకు రావడం జరిగింది. బట్ ఐఎంఎఫ్ వద్ద ఉన్న నిల్వల పరిస్థితి ఏమో యథాతథంగా four point two one seven billion డాలర్లుగా నమోదయ్యింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా అడగండి, నేను ఏమైనా మార్పులు చేయాలని చెప్పండి, ఖచ్చితంగా ఆ విధమైన మార్పులు అయితే చేస్తాను. రాష్ట్ర జనాభాలో బీసీలు యాభై ఐదు శాతం. సో కులగణన సర్వేలో వెల్లడి. S C S T B C S C S T O C ఇతరులందరూ కలిసి నలభై ఐదు శాతం, బీసీలు ఒక్కరే యాభై ఐదు శాతం. సర్వే నివేదికను సిద్ధం చేసిన ప్రణాళిక సంఘం నేడు క్యాబినెట్లో దీని మీద చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా క్యాబినెట్లో రైతు భరోసా, రైతు కూలీలకు సహాయం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులపైన కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మహిళా సంఘాలకు మొబైల్ ఫిష్ వెహికల్స్ ఇరవై ఐదు వాహనాలను ప్రారంభించిన మంత్రి సీతక్క. సో మహిళా సంఘాలకు అభినందనలు తెలుపుతూ ఇది సావిత్రిబాయి పూలే యొక్క జీవితం స్ఫూర్తిదాయకతను దృష్టిలో ఉంచుకొని మహిళలను కోటీశ్వరులను చేయాలని హామీని నిలబెట్టుకోవడంలో భాగంగా ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. మహిళా సంఘాల ఫిష్ ఫుడ్ నుంచి మంచి బ్రాండ్ను క్రియేట్ చేయాలని చెప్పేసి వంద శాతం సక్సెస్ రేట్ సాధించాలని, అమ్మ చేతి వంటకు మారుపేరుగా ఇందిరా మహిళా క్యాంటీన్లు ఉండాలని చెప్పేసి చెప్పారు. సో సంచార చేపల విక్రయ వాహనాల్లో వ్యాపారాలు విజయవంతం చేయాలి, మండల కేంద్రాల వరకు ఈ వ్యాపారం వెళ్ళాలి, నాణ్యత మంచి రుచితో ఆరోగ్యకరమైన చేప వంటకాలు తయారు చేయాలని ఈ మహిళా సంఘాలకు మంత్రి సీతక్క కోరారు. ఈ కార్యక్రమంలో సెర్ఫ్ సీఈఓ దివ్యదేవరాజు వీళ్ళు అయితే పాల్గొనడం జరిగింది. అయితే ఫిష్ అంటే చేపలు, సంచార చేపల వాహనం. సో ఈ వెహికల్స్లో మన ఈ చేపలను పెట్టి ఈ వివిధ ప్రాంతాలకు రవాణా చేస్తూ షే మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే మనకి ఇక్కడ లేవు. సో మనం రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయనేది చూద్దాము. సో మరొకటి మనకు రాజ్యాంగం మరియు సుప్రీంకోర్టు సంబంధించి రెండు ఆర్టికల్స్ అయితే ఉన్నాయి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు, సుప్రీంకోర్టు తీర్పు. వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదేనని స్పష్టీకరణ. కుమారుడు కావచ్చు, కూతురు కావచ్చు, తల్లిదండ్రులను ఖచ్చితంగా చూడాలి. వారు ఒకవేళ చూడకుంటే తల్లిదండ్రుల పేరు మీద ఉన్న ఆస్తి అనేది వీరికి వర్తించదు, ఆ ఆస్తి హక్కు అనేది వారికి ఉండదు, వంశపారంపర్యంగా వచ్చేదనేసి సుప్రీంకోర్టు అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆస్తి హక్కు రాజ్యాంగ హక్కు, భూమి తీసుకుంటే సరైన పరిహారం చెల్లించాలని చెప్పేసి సుప్రీంకోర్టు పేర్కొన్నది. అయితే నలభై నాలుగో రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల నుంచి తొలగించి ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏలో ఒక హక్కుగా పెట్టడం జరిగింది. అయినప్పటికీ అది త్రీ హండ్రెడ్ ఏ ప్రకారం అది ఒక రాజ్యాంగపరమైన హక్కు కాబట్టి మనము వారి యొక్క భూమిని తీసుకునేటప్పుడు దానికి తగిన నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు అనేది మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది బెంగళూరు మైసూర్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కారిడార్ ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టిన భూసేకరణ విషయంలో రెండు వేల ఇరవై రెండు నవంబర్లో కర్ణాటక హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేసి దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈ విధంగా అయితే తీర్పు వెలువరించింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది చాలా ఇంకా ఇంపార్టెంట్, ఇది ఎంప్లాయ్మెంట్ సంబంధించింది. రెండు వేల ఇరవై ఐదులో మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కొత్త ఉద్యోగాలు, గత ఏడాది వారానికి జీ జీసీసీ ఏర్పాటు, ఇప్పటికీ కొలువుదీరిన ఒక ఎనిమిది వందల సెంటర్లు, ఏఐ ఎంఎల్ క్లౌడ్ కంప్యూటింగ్ టెక్నాలజీలు చాలా కీలకం, ఇండక్టస్ వార్షిక నివేదిక వెల్లడి. ఇండక్టస్ అనే ఈ నివేదిక ద్వారా ఈ వివరాలు అయితే మనకు తెలవడం జరిగింది. దేశంలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు రెండు వేల ఇరవై ఐదులో మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించాయి. ఏటా పదిహేను శాతం వృద్ధి రేటుతో ఇవి పురోగమిస్తున్నాయని, గత ఏడాది వారానికో జేసీసీ ఏర్పాటుకు ఇండక్టస్ అనే సంస్థ వార్షిక నివేదికలో వెల్లడించింది. A I, machine learning, cloud computing technology చాలా కీలకం. ప్రపంచంలోని సగానికి పైగా జీ జీసీసీలు మన దేశంలో కార్యకలాపాలు చేస్తూ ఉన్నాయి. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో అరవై శాతం ఈ జీసీసీలు ఏర్పాటయ్యాయని నివేదిక తెలిపింది. రెండు వేల ముప్పై నాటికి భారత్లోని జీసీసీ మార్కెట్ విలువ వంద బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేశారు. జీసీసీలు ద్వితీయ, తృతీయ నగరాలపై దృష్టి సారించాయని, నిర్వహణ ఖర్చులు తగ్గించుకుంటూ స్థానిక నిపుణులకు అవకాశం కల్పించేందుకు ప్లాన్స్ రచిస్తున్నాయని చెప్పేసి ఈ నివేదిక అనేది మనకు వెల్లడించడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అసలు మనకు సాఫ్ట్వేర్ నిపుణులు ఎక్కడ ఏ విధంగా ఉన్నారనేది మనం చూద్దాము. ఇక్కడ కింద చూడండి. సో భారతదేశంలో ముప్పై ఆరు లక్షల మంది సాఫ్ట్వేర్ వాళ్ళు ఉంటే దాంట్లో A I, artificial intelligence and machine learning మీద ఎక్స్పర్ట్స్ నాలుగు పాయింట్ నాలుగు లక్షలు, చైనాలో ఏఐ సంబంధించి నాలుగు లక్షలు, అమెరికాలో ఏడు పాయింట్ ఆరు లక్షలు, మరి టోటల్ సాఫ్ట్వేర్ పదహారు లక్షలే. సో చైనాలో కాకుంటే ఇండియాలో కాకుండా మనకు చైనా, అమెరికాలోనే ఎక్కువగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనేది డెవలప్ అయ్యింది. కాబట్టి ఈ మన దేశంలోనే ఎందుకు ఇవి ఏర్పాటు అవుతున్నాయంటే ప్రపంచ స్థాయి సంస్థలకు హైదరాబాద్, బెంగళూరు, పూణే, చెన్నై, ముంబై, నోయిడా లాంటి నగరాలు ఆకర్షణీయంగా మారాయి. జీసీసీల ఏర్పాటుతో కంపెనీలు నలభై నుంచి డెబ్బై శాతం వరకు వ్యయాన్ని తగ్గించుకుంటున్నాయి. అభివృద్ధి చెందిన దేశాల్లోని అంతర్జాతీయ టెక్ హబ్ల కన్నా జైపూర్, హైదరాబాద్, పూణే స్థిరాస్తి వినియోగ వ్యయం తక్కువగా ఉండడం, తెలంగాణ, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు జీసీసీలతో స్నేహపూర్వక విధానాలు అమలు చేస్తూ ఉన్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్ సంస్థలు దేశంలో కార్యక్రమాలను వేగవంతం చేశాయి. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ జీసీసీ విజయవంతంగా పేరొందింది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా ఈ నివేదికలో ఉన్న ఇతర అంశాలను మనం చూడాలనుకుంటే అత్యధిక డిమాండ్ కలిగిన టెక్నాలజీలో మెరుగైన వేతనాలు అయితే ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీలో ప్రారంభ వేతనం సగటున ఒక సంవత్సరానికి తొమ్మిది లక్షలుగా ఉంది. క్యాంపస్ నియామకాల్లో ఏఐ, డేటా సైన్స్ రంగాల్లో పట్టభద్రులు సాంప్రదాయ IT రంగాల నిపుణుల కన్నా ముప్పై శాతం ఎక్కువ వేతనాలు అనేవి వస్తూ ఉన్నాయి ఏఐ అండ్ మెషిన్ లెర్నింగ్ వారికి. కొత్తగా ఏర్పాటు అవుతున్న జీసీసీలు డిజిటల్ టెక్నాలజీలైన A I, machine learning, data analytics రంగాలకు ప్రాధాన్యత ఇస్తున్నాయి. దేశంలోని జీసీసీలు అత్యధికంగా అమెరికా నుంచి దాదాపు పన్నెండు వందల యాభై, రెండు వేల ముప్పై నాటికి జీసీసీ కార్యకలాపాల్లో ఏఐఎంఎల్ ఆటోమేషన్ ద్వారా డెబ్బై శాతం వాటాను ఆకర్షించే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, చైనాలో హెచ్ఎంపివి అనేది ఒక చూద్దాం, దీని గురించి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే అలాంటివి ఏం లేవని చెప్పేసి ఆ కథనాలను అయితే చైనా కొట్టివేసింది. చైనాలో హ్యూమన్ మెటానియో వైరస్ సహా పలు శ్వాసకోశ వ్యాధులు విజృంభిస్తాయి విజృంభిస్తున్నాయని వార్తలు కలకలం సృష్టిస్తున్నాయి. దీని తీవ్రతకు దేశంలో ఆరోగ్య వ్యవస్థ పరిస్థితి దిగజారిందంటూ సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఈ వార్తలను చైనా ప్రభుత్వం ఖండించింది. అయితే ఈ ఇన్ఫెక్షన్ల తాకిడికి ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. మరణాల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. గత నెల పదహారు నుంచి ఇరవై రెండు మధ్య దేశంలో శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు పెరిగాయి. Influenza A, mycoplasma pneumoniae, COVID nineteen వైరస్లు కూడా వేగంగా వ్యాప్తి చెందుతున్నాయని చెప్పేసి న్యూమోనియా, why white lung కేసులలో పిల్లల ఆసుపత్రుల్లో నిండిపోతూ ఉన్నాయి. సో ఈ హెచ్ఎంపివి అంటే ఏంటనేది చూద్దాం. ఈ ఇన్ఫెక్షన్కి సంబంధించిన లక్షణాలు కోవిడ్ నైన్టీన్, ఫ్లూ, ఇతర శ్వాసకోశ రుగ్మతలను పోలి ఉంటాయి. దగ్గు, జ్వరం, ముక్కు కారడం, గొంతు నొప్పి, అదేవిధంగా ముక్కు కారడం వంటివి ఉన్నాయి. వైరస్ తీవ్రత ఎక్కువగా ఉన్న వారిలో బ్రాంకైటిస్, నిమోనియా దారి తీయవచ్చు. ఇన్ఫెక్షన్ సోకిన మూడు నుంచి ఆరు రోజులలోపు ఈ లక్షణాలు బయటపడతాయి. సో ఎగువ శ్వాసకోశ ఇన్ఫెక్షన్ కొన్నిసార్లు దిగువ శ్వాసకోశ కూడా ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల నిమోనియా, అస్తమా వంటివి తీవ్ర కావడం జరగవచ్చు. చిన్నారులు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో దీని అవగా దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది. సో దీన్ని నివారించడానికి ఏంటంటే సబ్బుతో కనీసం ఇరవై సెకండ్ల పాటు చేతులు కడుక్కోవాలి. శుభ్రం చేసుకుని నీ ఆ చేతు చేసుకున్న నీ చేతులతోనే నీ కళ్ళు కానీ ముక్కు కానీ నోటి కానీ తాకడం అలా చేయాలి. సో జలుబు లక్షణాలు ఉన్నవారు మాస్క్ను ధరించాలి. దగ్గు, తుమ్ము వచ్చేటప్పుడు నోరు, ముక్కును కవర్ చేసుకోవాలి. వైరస్ సోకిన వారు మాత్రం బయట తిరగకూడదు అనేసి చెప్పవచ్చు.